తెలుగు ప్రేక్షకులకి మరియు తెలుగు ప్రజలకి మరియు ఖమ్మం పట్టణ ప్రజలకి మరియు నలభై తొమ్మిదవ డివిజన్ మామిడిగూడెం ప్రజలందరికీ భోగి శుభాకాంక్షలు. భోగి పంటలు, భోగి ఈ సందర్భంగా ఈ కొత్త సంవత్సరంలో భోగి మొదటి పండగ కనుక అందరము మా డివిజన్ ప్రజలందరూ కూడా భారీ ఎత్తున భోగి మంటల్లో పాల్గొన్నారు. అలాగే మా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మా రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, భట్టి విక్రమార్క గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మా డివిజన్ ప్రజలందరికీ, ఖమ్మం పట్టణ ప్రజలందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ భోగి తర్వాత ఈ మా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు హామీలని అన్ని అమలు చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కనుక మీరందరూ కూడా మీ విలేకరులకు కానీ, పత్రికా ముఖ్యులకు కానీ, మిత్రులకు కానీ అందరికి కూడా భోగి శుభాకాంక్షలు.
నలభై తొమ్మిదో డివిజన్ ప్రజలకి, నాయకులకి భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించిన మా దుద్దుకూరి వెంకటేశ్వర్లు గారు, మా కార్పొరేటర్ గారికి వారికి ధన్యవాదాలు. మమ్మల్ని ఉదయాన్నే లేపి ఉత్సాహపరిచి, డివిజన్ ప్రజలందరినీ ఉత్సాహపరిచి ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన మా దుద్దుకూరి గారికి మరియు మా దీనికి సహకరించిన మా డివిజన్ నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.